లార్డ్. ఈరోజు బైబిల్ వాక్యంగా రూతు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చూసుకుందాం. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమునిచ్చును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇక్కడ ఈ వచనాలు ఎవరు మాట్లాడుతున్నారంటే బోయాజు మరి రూతుతో మాట్లాడుతున్నారు. రూతు ఒక అన్యురాలు కదండి. ఆమె మోయాబు స్త్రీ. మరి తన అత్తను ప్రేమించి ఆమెతో జీవించడానికి ఆమె దేశాన్ని విడిచిపెట్టి ఇజ్రాయేలు దేశానికి వచ్చింది. మరి ఆమె అత్తతో కలిసి శ్రమలు అనుభవించడానికి ఇష్టపడింది. ఆమె యొక్క విశ్వాసాన్ని వెంబడించడానికి ఇష్టపడింది. ఇజ్రాయేలు దేవుణ్ణి నమ్ముకుంది. ఆ దేవునికి ప్రార్థన చేస్తుంది. ఆయన రెక్కల నీడన ఆశ్రయం పొందుకుంది. అలాంటి అప్పుడు ఈమె త్యాగాన్ని గుర్తించిన దేవుడు ఈమెకు మంచి కృపను అనుగ్రహించినాడు. భర్త చనిపోయిన విధవరాలు రూతు. అయితే దేవుడు ఈమెకు కృపను అనుగ్రహించి బోయాజు పొలంలో ఈమె ప్రవేశించినట్లు ఆమెకు సహాయం చేసినాడు. బోయాజు పొలంలో పనులు ఏరుకునే వ్యక్తిగా ఒక దాసిలాగా ఈమె ఉంది. అయితే ఆ సమయంలో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బోయాజుకు ఈమె యొక్క సాక్ష్యాన్ని చెప్పినారు, ఈమె యొక్క త్యాగాన్ని చెప్పినారు, ఈమె యొక్క నడవడిని గురించి చెప్పినారు. అప్పుడు బోయాజు సంతోషించి ఈమె ఎంతో చక్కగా జీవిస్తుంది అని బోయాజు ఈమె గురించి కొన్ని మాటలు చెప్పినాడు. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. ఇజ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూసినారండి, బోయాజు ఎంతో చక్కగా మాట్లాడుతా ఉన్నాడు. దేవుని నామంలో దీవిస్తా ఉన్నాడు, ఆశీర్వదిస్తా ఉన్నాడు, ఈ యొక్క స్త్రీని బ్లెస్ చేస్తా ఉన్నాడు. రూతు, నీవు దీవింపబడతావో, ఫలభరితంగా ఉంటావో, సంపూర్ణమైన బహుమానం దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. అటు రీతిగానే నిజంగానే ఏమండి, రూతు గ్రంథాన్ని మనం చూసినట్లయితే బోయాజే ఈ రూతును వివాహం చేసుకొని ఆ తర్వాత సంతానం కలిగి ఆ సంతానంలో నుంచే మరి మరి యేసుక్రీస్తు ప్రభువారు కూడా పుట్టినట్లు మనం చూస్తాము. హల్లెలూయా. ఒక అన్యురాలైన స్త్రీ ఇజ్రాయేలు దేశంలో ఆమె యొక్క సభ్యత్వాన్ని పొందుకున్నది. ఆ ఇజ్రాయేలు జనాంగంతో లెక్కింపబడింది. మరి ఆమె యొక్క తరాములో నుంచి, ఆ గోత్రంలో నుంచే, యూదా గోత్రంలో నుంచే యేసుక్రీస్తు ప్రభువారు కూడా పుట్టినారు. చూసినారా అండి, ఒక వ్యక్తి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆ ప్రభునందు నమ్మకం ఉంచి ప్రభును వెంబడిస్తే వారి యొక్క తరాలు దీవింపబడతాయి. ఆ వ్యక్తి కూడా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, రూతు నిన్ను నమ్ముకుంది, నిన్ను ఆశ్రయించింది, ఆ బిడ్డను బహుగా దీవించినాం. అటు రీతిగా ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.